もう何がパワーだああ、俺ら、いつもそういうの,見の,のを見に行くぜ。 இப்படி காட்டிட்டு அப்புறம் அடி నిరాస్తం వటేరు చేసాము హ్మ్ హ్మ్ నా నిత్తం చేశాను నా నిత్తం చేశాను నాకిం యాం తో తోంగన చేదా ఇది ఇత్తం ది ఆవు నా నిర ఆకారం జో టేస్ట్ క్లీక్ డా క్లీక్ డా అది ఒక పేస్ట్ంగర్ ని తిని వాటినందులా క్లిక్ రా ప్లస్ ఆ వాల ఆఫీ కొనాస్తున్నారు ఉంటకి దా విచా అరుగుందా హ్మ్ ఆపి టేస్ట్ ఇస్తుంది నాకు ఇది కూడా ఆ టేస్ట్ ఇస్తుంది